ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. ఫిబ్రవరి నెల వృశ్చిక రాశి ఫలితములు. ఈ నెల వృశ్చిక రాశి వారికి గ్రహాలు అనుకూలత చాలా అధికంగా ఉన్నది. అనుకున్న పనులను సకాలంలో నెరవేర్చుకుంటారు. భార్యాభర్తలు మరియు ప్రేమికుల మధ్య సఖ్యత, అన్యోన్యతను కలిగి ఉంటారు. కుటుంబ సమస్యలను పరిష్కరించుకుంటారు. సంతానం మంచి వృద్ధిలోకి వస్తుంది. సమాజంలో గౌరవ మర్యాదలను కలిగి ఉంటారు. నూతన విద్యలను అభ్యసించడం, కొత్త కోర్సుల యందు ప్రాముఖ్యతను ప్రదర్శిస్తారు. గతంలో కన్నా చాలా చురుకుగా, ఏకాగ్రతతో, అధిక శ్రమతో పనిచేసెదరు. ఆరోగ్యం నందు తగు జాగ్రత్తలు తీసుకుంటారు. విద్యార్థులు చదువుల యందు శ్రద్ధను, ఏకాగ్రతను కలిగి ఉంటారు. ధైర్య సాహసాలు అధికంగా ఉండును. మీరు మీ యొక్క పనుల యందు మంచి నైపుణ్యతను ప్రదర్శిస్తారు. ఆత్మవిశ్వాసం అధికంగా ఉండును. అందరితో మంచి సఖ్యతతో, ప్రేమతో భాషిస్తారు. ఎలాంటి కష్టాన్నైనా ధైర్యంగా ఎదుర్కొంటారు. నూతన వస్త్రాలను ధరిస్తారు. వస్తు వాహనాలను కొనుగోలు చేస్తారు మరియు భూ మరియు గృహములను కొనుగోలు చేస్తారు. గవర్నమెంట్ సంబంధిత సబ్సిడీలను, పథకములను పొందే అవకాశమును మీరు కలిగి ఉన్నారు. నీతి నిజాయితీతో వ్యవహరిస్తారు. విదేశీ ఉద్యోగ ప్రయత్నములు మీకు అనుకూలించును. తీర్థయాత్రలు మరియు విహారయాత్రలు చేస్తారు. ఉన్నత స్థాయికి ఎదగడానికి తగు ప్రయత్నాలు చేస్తారు. సమాజ సేవలు చేస్తారు. నూతన బిజినెస్లను మీరు ప్రారంభిస్తారు. ధన అభివృద్ధి మీకు కనబడుతుంది. కుటుంబం నందు శుభకార్యములు ఉండును. సంతాన ప్రాప్తి కలుగును. పరిహారం: లక్ష్మీదేవిని ధ్యానించడం మీకు శ్రేయస్కరం. ఈ వీడియోను వీక్షించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు. Please like, subscribe my channel. Om Shri.